మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు free ultrasound scanning.
N convention కూల్చివేత పూర్తయినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడున్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, ఎంతవరకు వచ్చాయి కూల్చివేత పనులు?
రోజా, మొత్తానికి ఎన్ కన్వెన్షన్ సెంటర్ మొత్తాన్ని కూడా 4.5 గంటల్లో నేలమట్టం చేసేశారు. ఎన్ కన్వెన్షన్ సెంటర్లో ఉన్న 2 హాల్స్ తో పాటు కార్యాలయము, ఇతర సిబ్బంది ఉండడానికి అవసరమైన చిన్న చిన్న గదులు వాటినన్నింటిని కూడా పూర్తిగా కూల్చివేశారు. ప్రస్తుతం కూల్చివేతకు సంబంధించిన పనులన్నీ కూడా ఆపివేయడం జరిగింది. మిగతా మిషనరీస్ అన్ని కూడా బయటికి వెళ్ళిపోయాయి. కేవలం ఒక్కటి మాత్రమే లోపల ఇప్పుడు ఉంది. ఆ లోపల ఆ ఒక్కటి మాత్రం కింద ఏర్పాటు చేసిన ఫ్లోరింగ్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్లోరింగ్ ఒక్కదాన్ని మాత్రం పూర్తిగా తీసివేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఆ ఫ్లోరింగ్ ని మొత్తాన్ని కూడా తీస్తున్నారు. అలాగే సైడ్ కి ఉన్న కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా పూర్తిగా నేలమట్టం చేసేశారు. మొత్తం ఎన్ కన్వెన్షన్ హాల్లో ఉన్న నిర్మాణాలను అన్నిటిని కూడా కూల్చివేయడం జరిగింది. ఎక్కడైతే తుమ్మిడి చెరువుకు సంబంధించిన 3 ఎకరాల 30 గుంటల భూమి ఉందో ఆ భూమికి సంబంధించిన ప్రాంతంలో ఉన్న నిర్మాణాలను అన్నిటిని కూడా నేలమట్టం అయితే చేసేశారు అధికారులు అనేది మనం చెప్పుకోవచ్చు. ఉదయం 5 గంటలకు ప్రారంభించిన ఈ కూల్చివేతకు సంబంధించిన పనులని 4.5 గంటల్లో మొత్తం కూడా నేలమట్టం చేయడం జరిగింది. ప్రధానంగా ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కి సంబంధించి జన సంస్థ ఒకటి ఫిర్యాదు చేయడంతో పాటు ఏకంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా హైడ్రాకి లేఖ రాయడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ సెంటర్ తుమ్మిడి చెరువుకు సంబంధించిన తూర్పు భాగంలో ఉన్న 3 ఎకరాల 30 గుంటల భూమి మొత్తాన్ని కూడా ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఆక్రమించి నిర్మాణాలను చేపట్టడం జరిగింది. కాబట్టి ఇది మొత్తం కూడా కబ్జా కిందికి వస్తుంది. తక్షణమే అవసరమైన చర్యలు చేపట్టాలని చెప్పేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైడ్రాకి లేఖ కూడా రాయడం జరిగింది. దీంతో పాటుగా ఇప్పటికే ముఖ్యమంత్రి కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యం ఉంది. కాబట్టి మొత్తానికి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కి ఎట్టకేలకు ఈ నిర్మాణాలని కూల్చివేయడం అయితే చోటు చేసుకోవడం జరిగింది. తుమ్మిడి చెరువుకు సంబంధించి దాదాపు 29 ఎకరాల 30 గుంటల భూమి ఉంది. అందులో 3 ఎకరాల 30 గుంటల భూమిని ఎన్ కన్వెన్షన్ సెంటర్ సంబంధించిన నిర్వాహకులు ఆక్రమించి ఈ కన్వెన్షన్ సెంటర్ నిర్మించినట్లు కూడా అధికారులు గుర్తించి ఆ తర్వాత సర్వే చేపించడం జరిగింది. ఆ సర్వేకి సంబంధించిన రిపోర్టు మొత్తాన్ని కూడా ప్రభుత్వానికి అందజేయడం, ప్రభుత్వం నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాతనే ఈ నిర్మాణాలకు సంబంధించిన వాటిని ఇవాళ ఉదయం నుండి కూల్చివేయడం అనేది చేపట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎన్ కన్వెన్షన్ సెంటర్ పూర్తిగా కూల్చివేతలు అయిపోయాయి. ఇది ఈ విషయం పక్కన పెడితే మరొక వైపు లెఫ్ట్ సైడ్ లో మనకు ఎదురుగా కనబడుతున్న ప్రాంతంలో దాదాపు 29 ఎకరాల భూమి అంటే ఆ హైటెక్స్ కమాన్ ఏదైతే ఎదురుగా కనబడుతుందో ఆ కమాన్కి ఉన్న రోడ్డు నుంచి ఇప్పుడు మనం నిలబడ్డ ప్రాంతం వరకు ఉన్న భూమి అంతా కూడా ఈ తుమ్మిడి చెరువు కిందికే రావడం జరుగుతుంది. FTL కూడా ఇందులోనే ఉంటుంది. మరి అక్కడ ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న ఏర్పాటు చేసిన గుడిసెలు కావచ్చు, మిగతా స్క్రాప్ గోదాములు కావచ్చు, కొన్ని బ్లూ కలర్ షెడ్స్ కూడా ఏర్పాటు చేశారు. మరి వాటిని అన్నిటినీ తొలగించి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా లేదా అనేది వేచి చూడాలి.
Right,
ఎందుకంటే ఇక్కడ వరకు అయితే ఓకే, ఇది N కన్వెన్షన్ సెంటర్ ఆక్రమణలు ఉన్నాయని చెప్పారు. ప్రస్తుతం అయితే కూల్చివేతలు ఆగిపోయాయి. ఇక్కడ నుండి స్క్రాప్ కు సంబంధించిన తరలింపు మరికొద్దిసేపట్లో చేపట్టనున్నారు. Roja.
right, thank you Radhakrishna.